शेप इन न्यूज़ कुनाट कान आप उचित सेहत और जी इलाह हमें एलू बने रखो बने रखो इलाह एलू सब चले रहो टाइम से तो रखो प्लीज यार पति के रहने मेरे को छोड़ना पड़ेगा कुछ रहने एक <laughs>

ಯನಕರೆ ನನ್ನ ನಿರ್ಬರಳ ಹೊರಗಾ ವಾತಾವರಣದ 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 ಹೊರಗಾ ವಾತಾವರಣ ಮೇಡಮ್ ಎಕ್ಸ್ಪರ್ಟ್ ಅದೇ ಪೋರ್ಟ್ರೆಟ್ರು ವಸ್ತಾರೆ இல்லேன்னு சொல்லுங்க. என்ன பண்ணுறீங்க? பாருங்க. என்ன பண்ணுறீங்க? யாரு வந்து நின்னது? ஆவே. ஆ. ಯಾರದು ಬೇರೆ ಡಿಸಸೇಷನ್ ಆಗುತ್ತೆ ರೇ

కూడా చుట్టల్ రావాలని పదే పదే కోరటం జరిగింది ఆనాడు నా పొరపాటు నేను రాలేకపోయాను కానీ ఈరోజు విఆర్ హై స్కూల్ ఓపెనింగ్ దగ్గర నుంచి మన గౌరవ మంత్రివర్యులు నారాయణ గారు స్వయంగా ఫోన్ చేసి స్కూల్ ఓపెనింగ్ కూడా ఉంది అని మొత్తంతో గతంలో నేను అజీజ్ గారు కోరారు శ్రీధరన్న కూడా రొట్టెల పండుగకి నిధుల కోసం మాతో పోరాడిన వ్యక్తి నిధుల కోసం కూడా మాతో పోరాడిన వ్యక్తి మీరందరూ ఒక ప్రజలందరూ ఒక విషయం గమనించాలి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాతనే కులం మొత్తం ప్రాంతాలు అతీతంగా ప్రజలందరూ హాయిగా చల్లగా ఉండాలని అద్భుతమైన పరిపాలన అందిస్తున్నాం రెండు వేల పద్నాలుగు తర్వాత రొట్లు పండగ అనేది తెలుగుదేశం పార్టీ అధికారులు ఉన్నప్పుడే అద్భుతంగా జరిగేది ఆనాడు నారాయణ గారు మంత్రిగా ఉన్నప్పుడు కూడా నిధులు కేటాయించారు ఈ కార్యక్రమం జీప్రకం చేసిన అనేక పనులు చేశారు ఈసారి కూడా ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి పది కోట్ల పైన మనం ఈ కార్యక్రమం కోసం రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెడతాం జరిగింది తెలుగుదేశం కానివ్వండి కూటమి ప్రభుత్వ ఆలోచన ఒకటే తెలుగులో ఎక్కడున్నా హాయిగా చల్లగా ఉండాలి దేవుడు ఆరోగ్యంగా చూసుకోవాలన్న లక్ష్యంతో అందరం ప్రార్థిస్తూ ఉంటాం ఈరోజు రొట్టె పండుగలో చాలా చర్చించాం ఏ రొట్టె తీసుకోవాలా తీసుకోవాలి కానీ చర్చించు నేను బలంగా నమ్మేది బాబు గారు ఆరోగ్యంగా ఉంటే రాష్ట్రం సుభిక్షంగా ఉంటుంది రాష్ట్రం బాగుంటుంది బలంగా నమ్మేది అందుకే ఆరోగ్య రొట్టె తీసుకుంటాం జరిగింది ప్రజల ఆశీస్సులు ఎప్పుడు కూటమి ప్రభుత్వానికి ఉండాలా ఈ బాధ్యత అయితే మా మమ్మల్ని గెలిపించారు ఆ బాధ్యతతోనే మేము పనిచేస్తాం ఇచ్చిన ప్రతి మాట నిలబెట్టుకుంటాం అహర్నిశలు ప్రజల కోసం పనిచేస్తాం దాదాపు యాభై శాతం మంది మొదటిసారి ఎమ్మెల్యేలు అయినారు ఉన్నారు పదిహేడు నుంచి ఇరవై ఐదు పదిహేడు మంత్రులు ఫస్ట్ టైం మంత్రులు కూడా ఉన్నారు ఒక కసితో ఒక పట్టుదలతో పనిచేయాలని తప్పంతో మేమందరం ఉన్నాం ఈరోజు సుపరిపాలన తొలి అడిగి చేస్తాం గత నాలుగు సంవత్సరాలు అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు కోర్టు ప్రభుత్వం కలిసినట్టుగా చేస్తుందని ప్రజలు తెలుపుకుంటూ ఇప్పుడు మీడియా మిత్రులు కానీ ప్రశ్న సమాధానం ఇద్దానికి సిద్ధంగా ఇప్పుడు వైస్ ఛాన్సలర్స్ దాదాపు మెజారిటీ నియమించాం మీరు చూస్తే ఎప్పుడు లేని విధంగా ఐఐటీలు ఎన్ఐటీలు వన్ ఆఫ్ ద బెస్ట్ వైస్ ఛాన్సలర్స్ మన యూనివర్సిటీకి తీసుకొస్తాం జరిగింది మిగతా కొన్ని ఏంటంటే కేంద్రంలో ఉన్న ఏదైతే యూజీసీ వాళ్ళు వచ్చి వాళ్ళకి మాకు చర్చలు జరుగుతున్నాయి సరైన వైస్ ఛాన్సలర్ నియమించాల్సిన అవసరం ఉంది తద్వారా ఈసీలు కూడా మేము మార్చుతాం దాంట్లో ఎలాంటి సందేహం లేదు బట్ ఈరోజు చూస్తే ఎక్కడా యూనివర్సిటీ అభివృద్ధికి ఎవరు అడ్డుపడే పరిస్థితి లేరు పనులు చేసుకుని వెళ్తాం కేంద్ర ప్రభుత్వం ఇచ్చే రూసా పనులు కానివ్వండి యాప్సీ నుంచి మెరుగైన సిలబస్ అందిస్తాం కానీ ఇవన్నీ పకడ్బందీగా మన ప్రభుత్వం ఉండని తీసుకుంటాం జరుగుతుంది అది వరకు జరుగుతుంది ఎన్సీఆర్టీ తెలుసన్న గత ఐదు సంవత్సరాలు ఆ ప్రభుత్వం పట్టించుకోలేదు కనుక బాధ్యత మాపైన పడింది అది సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు స్వయంగా ఆ విషయంలో నన్ను ఫాలో చేశారు ఆయన పర్సనల్ గా తీసుకుని ఇది పూర్తి చేయాలని చెప్పారు ఆనాడు వెంకయ్యనాయుడు గారు తీసుకొచ్చినది ఎన్సీఆర్టీ తప్పనిసరిగా కంపెనీ హండ్రెడ్ పర్సెంట్ దాంట్లో ఎలాంటి సర్నేహిం లేదు మీరు ఒకసారి చూస్తే ప్రైమరీ స్కూల్ సుమారుగా ముప్పై మూడు వేల పాఠశాలలు ఉన్నాయి ఆంధ్ర రాష్ట్రంలో మన ప్రభుత్వ అధికారులు వచ్చినప్పుడు కేవలం పన్నెండు వందల పాఠశాలలో వన్ క్లాస్ వన్ టీచర్ ఉంది జియో వన్ వన్ సెవెన్ విత్డ్రా చేస్తూ జియో ట్వంటీ వన్ తీసుకొచ్చాం తద్వారా తొమ్మిది వేల ఆరు వందల పాఠశాల ప్రైమరీ స్కూల్స్లో వన్ క్లాస్ వన్ టీచర్ అందజేస్తున్నాం ఈ సంవత్సరం దాని ఫలితాలు మీరు స్వయంగా చూస్తారు ఎందుకంటే సంస్కరణలు అనేది మిడ్ ఇయర్ ఇప్పుడు తీసుకురాకూడదండి మన ప్రభుత్వ అధికారులకు వచ్చిన వెంటనే ఆటోమేటిక్గా ఎకడామిక్ ఇయర్ స్టార్ట్ అయిపోయింది సో మిడ్ ఇయర్ నేను సంస్కరణ తీసుకురాలేదు కరెక్ట్ కాదని బలంగా ఇయర్ పూర్తయిన అయిన తర్వాత మేము అప్ చేసాం టెన్త్ క్లాస్ పరీక్షలు కానీ ఇంటర్ క్లాస్ పరీక్షలు కానీ మీరు చూస్తే ఈసారి మన పిల్లలు బాగా చేశారు ముందు ముందు మీరు చూస్తారు కదా అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు ప్రభుత్వ పాఠశాల చదువుకున్న పిల్లలు సార్ ఇప్పుడు నేను బలంగా నమ్మేది ఏంటంటే విద్యలో తల్లిదండ్రులు బాధితులు ఉంటుంది ఉపాధ్యాయులు బాధితున్న పిల్లలు ఉంటారు ముగ్గురు కలిసి కలిసిగా పిల్లోడు ఇప్పుడు పోయిన సంవత్సరం అంటే లాస్ట్ ఇయర్లో ఎంతవరకు వచ్చారు అతని బలహీనతలు బలాలేదు దాన్ని ఎట్లా ఓవర్కమ్ అవ్వాలి తల్లిదండ్రుల బాధ్యత ఎంత వింటా మొత్తం చర్చించడానికి ఈ పేరెంట్ టీచర్ మీటింగ్ ఏర్పాటు చేస్తాం జరిగింది పోయిన సంవత్సరం డిసెంబర్లో మన ప్రభుత్వ అధికారులు వచ్చిన ఫస్ట్ పేరెంట్ టీచర్ మీటింగ్ ఏర్పాటు చేస్తాం జరిగింది ఈ సంవత్సరం మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ ఏర్పాటు చేస్తాం జరుగుతుంది మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ ద్వారా కూడా ప్రజాప్రతినిధులు మేమందరం తిరిగి పాఠశాలలకు వెళ్ళడానికి మంచి అవకాశం ఉంది వెళ్ళి అక్కడ కూర్చుని పిల్లలు తల్లిదండ్రులు ఉపాధ్యాయులతో మాటిడి సౌకర్యాలు ఎలా ఉన్నాయి వాళ్ళ పరిస్థితి ఎలా ఉన్నాయి చర్చించడానికి మంచి అద్భుతమైన అవకాశం దానివల్ల అద్భుతమైన ఫలితాలు వస్తాయి ఒక ఉదాహరణ ఇస్తాం పోయిన డిసెంబర్ నాటి చంద్రబాబు నాయుడు గారు బాపట్లలో ప్రభుత్వ పాఠశాలకు తీసుకెళ్ళాలి రోజు పిల్లలు తింటున్న భోజనమే ముఖ్యమంత్రి గారు పెట్టాం పిల్లలు ఎక్కడ కూర్చుని తింటారో అక్కడనే ముఖ్యమంత్రి గారిని కూర్చుని అక్కడనే ఆయన భోంచేశారు భోంచేసిన తిరిగి ముప్పై నిమిషాలు హెలికాప్టర్లో ఎంతో నేను ప్రయాణించాను ఎందుకంటే అదే రోజు నేను వైజాగ్ వెళ్ళాలి సార్ రిక్వెస్ట్ చేస్తే నమ్మన్నాను ముప్పై నిమిషాలు గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్గా నాకు అన్నం నచ్చలేదు సన్నభో అందజేయాలి ఎట్లా చేయాలో మీరు వర్కౌట్ చేయండి అని చెప్పారు అప్పుడు నేను గౌరవ మంత్రి నా నాది మనోహర్ గారితో కూడా మాట్లాడి మొత్తం సిస్టమ్ మేము మార్చాము ఇదేనంటే మాకు కూడా ఒక అనుభవం రూముల్లో కూర్చుని ఫోటోలు చూసి ఏదో అది అయిపోయిందని కాదు డైరెక్ట్ పాఠశాలకి వాస్తవాలు ఏంటో తెలిసినందుకు అద్భుతమైన అవకాశం అవకాశం సో పక్కన ప్రజాప్రతినిధులు అంటే మొత్తం సిస్టమ్ ఇంకో పక్కన ఉపాధ్యాయులు ఒక పక్కన తల్లిదండ్రులు పిల్లలు అందరూ కలిసికట్టుగా వచ్చి మన ప్రభుత్వ పాఠశాలని ఎట్లా బలోపేతం చేయాలి విద్యను ఎట్లా బలోపేతం చేయాలి దానిపై కూడా అద్భుతమైన చర్చించడానికి అవకాశం ఉంది ప్రత్యేకంగా ఈ మెగా పీటీఎం తల్లికి వందనం పైన పెట్టాం తల్లికి వందనం అంటే మీరు సంక్షేమ కార్యక్రమం అనుకుంటారు అది కాదు మా ఆలోచన ఏంటంటే తల్లి రుణం మేము తీర్చుకోవాలి తల్లిని గౌరవించాలి ఇంకా తల్లి లేకపోతే మనం అందరం ఇవ్వలేదు నేను ఈరోజు ఈ స్థాయిలో ఉన్నాను ఇక్కడ నిలబడగలుగుతాను దాని కారణం మా తల్లి నా తల్లిని నన్ను పెంచిన విధానం సో తల్లిని గౌరవించాలి అనేది మ్యాటింగ్ పైన కంపల్సరీ ఈ మెగా ప్రీటి ఆర్గనైజ్ చేస్తాం జరిగింది పిల్లలు తల్లిని ఎట్లా గౌరవించబోతుందో మీరే స్వయంగా టెన్త్ చూస్తాం అంతేనా అయిపోయిందా